రేపు ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఆదివారము, అదేవిధంగా banusapthami. banusapthami అంటే సూర్య భగవానునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అంతేకాదు, భాను అంటేనే సూర్యుడు, సప్తమి అంటే సూర్య భగవానుడికి ఇష్టమైనటువంటి రోజు. అసలే ఆదివారం అంటే సూర్య భగవానునికి మహాప్రీతికరం. ఆదివారం అనగానే సూర్య భగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి చక్కెర పొంగలను చేసి మనం సూర్యకిరణాలు తాకే విధంగా బయట వైపున ఆ నైవేద్యాన్ని పెడితే కనుక సూర్య భగవానుని యొక్క అనుగ్రహం మనకు పూర్తిగా కలుగుతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి రోజు ఆదివారం. అందులోనూ ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఆదివారం రోజున ఈ banusapthami రావటం అనేది చాలా విశేషం, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు, సూర్యగ్రహణంతో సమానం అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇంతటి విశేషమైన అద్భుతమైన రోజున okkanimmakayatho ఏ విధంగా పరిహారం చేస్తే మన ఇంట్లో ఉన్న సమస్త దరిద్ర బాధలన్నీ తొలగిపోయి ఆ సూర్య భగవానుని యొక్క ఆశీస్సులను పొందుతామో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్య భగవానుని యొక్క చల్లని చూపులు మన పైన, మన కుటుంబం పైన, మన పిల్లల పైన ఉంటే గనక ఆ పిల్లలకి, ఆ కుటుంబానికి ఏ పరిస్థితుల్లో కూడా డబ్బు లేదు అని మాటే రాదు. అంతేకాదు, బుద్ధి బలం, తేజస్సు కలిగి ఉంటారు. ముఖ్యంగా పిల్లలకి సూర్య అనుగ్రహం ఉంటే ఇక పిల్లలు చాలా కాంతివంతంగా, చాలా తెలివిగా ఉంటారు, చదువులో రాణిస్తారు. మరి ఈ సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు పొందాలి అంటే ప్రతిరోజు సూర్యుడు అప్పుడప్పుడే ఉదయిస్తున్న సమయంలో, అంటే ఆరు గంటలకి సూర్యుడు ఉదయిస్తూ ఉంటాడు. ఆ ఆరు గంటలు ఉదయించే సమయంలో తులసి కోట దగ్గరికి వెళ్ళి, తూర్పు ముఖంలో ఉండే అటువంటి తులసి కోట దగ్గరికి వెళ్ళి రాగి చెంబు పైనుండి దారలాగా పోస్తూ ఉండాలి. తులసి చెట్టుకి ఈ సూర్యకిరణాలు వాటర్ పైన పడే విధంగా తులసి చెట్టుకి వాటర్ని పోస్తూ ఉండాలి. అలా క్రమం తప్పకుండా చేస్తే పిల్లల బుద్ధి బలం, మనోధైర్యం, ఆత్మస్థైర్యం, తేజస్సు, తెలివి బాగా పెరుగుతుంది. అదేవిధంగా పెద్దవాళ్ళు ఈ విధంగా చేస్తే, ముఖ్యంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఈ విధంగా చేస్తే ఉద్యోగంలో మంచి విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగం వచ్చిన వారు ప్రమోషన్కి వెళ్తారు. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం కలుగుతుంది. కాబట్టి సూర్య భగవానుని అనుగ్రహం పొందాలి అంటే రేపు ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఆదివారం రోజున రాగి చెంబుతో తులసి కోట దగ్గర ఈ విధంగా చేయండి. అలానే చక్కెర పొంగలిని సూర్యకిరణాలు పడే విధంగా మీరు నైవేద్యంగా పెట్టాలి. అంతేకాకుండా రేపు banusapthami రోజున ధరించవలసిన దుస్తులు ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్లో ఉండేటటువంటి దుస్తులు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ధరిస్తే గనక వారిపైన సూర్య భగవానుని యొక్క మంచి కరుణా కటాక్షం, తేజస్సు పడుతుంది. సూర్య భగవానుని అనుగ్రహం ఉంటే వారి యొక్క జీవితం ధన్యమైపోతుంది. వారు తేజస్సుతో అన్ని విధాల్లో అన్ని రంగాల్లో విజయాన్ని సాధించి తిరిగి వస్తారు. మనోధైర్యం బాగా పెరుగుతుంది. అదేవిధంగా రేపు భాను సప్తమి సప్తమి రోజున స్నానం చేసే నీటిలో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పుని వేసుకొని స్నానాన్ని ఆచరిస్తే సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో మన శరీరంపై ఉన్నటువంటి దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. స్నానం చేసిన వెంటనే ఆరెంజ్ కలర్ దుస్తులను, ఆరెంజ్ కలర్ గాజులను వేసుకోవాలి. అదే పురుషులు అయితే ఆరెంజ్ కలర్ డ్రెస్సుని వేసుకోవాలి. అలా వేసుకుంటే సూర్య భగవానుని యొక్క అనుగ్రహానికి పాత్రులం అవుతాము. సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో మన ఇంట్లో ధనానికి లోటు ఉండదు. బుద్ధి, బలం, తెలివి, జ్ఞానం బాగా పెరుగుతుంది. అంతేకాదు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బు లేదు అనే ప్రస్తావనే రాదు. banusapthami అనేది చాలా విశేషమైనది. ఈ మాసంలో వచ్చే ప్రతి పండగకి ఒక్కొక్క పండగకి ఒక్కొక్క విశేషం ఉంటుంది. అదేవిధంగా మరి రేపు ఒక్క నిమ్మకాయతో ఏ విధంగా పరిహారం చేస్తే సమస్త దరిద్ర పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలంతో కోటీశ్వరులం అవుతామో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రత్యేకమైన రోజు ఆదివారంతో కలిసి రావడం వల్ల ఈ రోజుకి మరింత శక్తులు అనేవి పెరుగుతూ ఉంటాయి. అయితే ఒక బాగా పండిన మంచి నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను గుత్తి వంకాయలాగా నాలుగు వైపులా కట్ చేయాలి. అలా కట్ చేసినటువంటి నిమ్మకాయలో ఒక నాలుగు లేదా ఐదు మిరియాలను ఆ నిమ్మకాయ మధ్యలో ఉంచాలి. ఈ నిమ్మకాయ ఎంతటి శక్తిని కలిగి ఉంది అంటే మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధ ఘోర పిశాచనైన తరిమి కొట్టగల అద్భుత శక్తిని కలిగి ఉంటుంది. మరి ఈ మిరియాల విషయానికి వస్తే మిరియాలు అనేవి లక్ష్మీదేవికి ప్రీతికరం. మిరియాలు అనేవి దిష్టి దోషాన్ని తొలగిస్తాయి, శనీశ్వరుని బాధల నుండి బయటపడేస్తాయి. ఘాటైనటువంటి వాసన ఘాటుని బాగా కలిగి ఉన్నటువంటి మిరియాలు ఈ పరిహారం చేయటం వల్ల ఘాటైనటువంటి కష్టాలు సైతం తొలగిపోతాయి అని అర్థం.
మరి నాలుగు మిరియాలను నిమ్మకాయలో పెట్టిన తర్వాత ఆ నిమ్మకాయను తీసుకొని వెళ్ళి మన సింహద్వారానికి దిష్టిలాగా తీయాలి. అంటే ఎడమవైపు మూడుసార్లు, కుడివైపు మూడుసార్లు దిష్టిలాగా తీసి ఆ నిమ్మకాయను ఎవ్వరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు బయటే కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళాలి. అలా చేస్తే సూర్యభగవాను యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. ఇంట్లో ఉన్నటువంటి సకల దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. అంటే ఇంట్లో నుండి దరిద్రం వెళ్ళిపోయింది అంటే దైవశక్తి రావడానికి సిద్ధమయ్యింది అని అర్థం. మనం మన ఇంట్లోకి దైవశక్తిని ఆహ్వానించాలి అంటే ముందుగా మన ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తిని బయటికి పంపించాలి. ఆ తర్వాత మీరు చేసే ప్రతి పూజకి మంచి ఫలితం అనేది ఉంటుంది. అదేవిధంగా రేపు సప్తమి సందర్భంగా సూర్య భగవానునికి పాలతో చేసిన నైవేద్యాన్ని కూడా పెట్టవచ్చు. చిక్కుడు కాయలతోని పందిరిని వేసి ఆ చిక్కుడు కాయల పందిరిలో సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి చిక్కుడు ఆకుపై చిక్కుడు ఆకుపైన ఒక చందనంని పచ్చిగా చేసి తీసుకోండి. అంటే కొంచెం చందనంని తడిపి తీసుకొని ఆ చందనంతో చిక్కుడు ఆకుపైన రవి అని రాయండి, లేదా భాను అని రాసినా పర్వాలేదు. అలా రాసి ఆ చిక్కుడు కాయల పందిరి కింద ఆ చిక్కుడు ఆకుని ఉంచండి. సూర్య భగవానునికి చిక్కుడు ఆకులన్న చిక్కుడు కాయ అన్న చాలా ఇష్టం. అలా ఉంచి నమస్కరించుకొని మీ సమస్యలు చెప్పుకోవటం వల్ల మీ సమస్య అనేది హండ్రెడ్ పర్సెంట్ తీరిపోతుంది. ఆర్థిక సమస్యలు, అనారోగ్య అనారోగ్య సమస్యలు అన్నీ తీరిపోయి అష్టైశ్వర్యాలతో ఉండగలుగుతారు. ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం అంతా తొలగిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.